ప్రపంచంలోనే ప్రాణమున్న శివలింగం ఎక్కడుంది భక్తుని పాదాల చెంత కొలువైన ఆ దేవుడి ఎవరు ఆంధ్రప్రదేశ్లో నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అద్భుతమైన క్షేత్రం శ్రీకాళహస్తి స్వర్ణముఖి నది ఒడ్డున ఆ పరమశివుడు శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిగా కొలువై ఉన్నారు శ్రీకాళహస్తి అనే పేరు స్త్రీ హస్తి అనే మూడు జీవుల వల్ల వచ్చింది పరమేశ్వడైన మహాశివుడు కాళహస్తి నందు అవతరించడానికి ఒక మహోత్తరమైన కారణం ఉంది పూర్వం మహాశివుడు బ్రహ్మదేవునికి కైలాసాన్ని సృష్టించమని ఆజ్ఞాపించారు పరమేశ్వరుని ఆజ్ఞతో కైలాసాన్ని సృష్టించడం మొదలుపెట్టారు బ్రహ్మ కైలాసాన్ని నిర్మించే మధ్యలో కంగారు పడి తొందరపాటలో చేస్తుండగా ఆ కైలాసంలోని కొన్ని భాగాలు భూమిపై పడ్డాయి అందులో ఇక్కడ పడిన ఆ భాగము దక్షిణ కైలాసంగా ప్రసిద్ధి చెందిందని చెప్తూ ఉంటారు అలా ఈ దక్షిణ కైలాసంలో శ్రీకాళహస్తిశ్వరుడుగా వెలిసిన పంచభూహ లింగాలలో ఒకటైన వాయులింగంగా స్వయంభుగా వెలిశారు శ్రీ కాలహస్తి అనే మూడు జీవాల వెనుక ఒక ప్రాముఖ్యమైన కథ ఉంది ఈ ప్రపంచంలో పంచభూతాలను సూచిస్తూ ఐదు పంచభూతలింగాలున్నాయి అవి ఒకటవది పృథ్వీలింగం ఏకాంబరేశ్వరుడు కాంచీపురం రెండవది జలలింగం జంబుకేశ్వరుడు తిరువనై కవల్ మూడవది అగ్నిలింగం అరుణాచలేశ్వరుడు తిరువణామలై నాలుగవది వాయులింగం కాళహస్తీశ్వరుడు శ్రీకాళహస్తి ఐదవది ఆకాశలింగం నటరాజస్వామి చిదంబరం వాయుదేవుడు కర్పూర లింగానికి చాలా కాలం దీర్ఘ పూజలు చేశారు వాయుదేవుని భక్తికి మెచ్చిన శివుడు మూడు వరాలు ప్రసాదించారు అప్పుడు వాయుదేవుడి శివునితో నేను ఈ విశ్వమంతా ఉండాలి ప్రతి జీవిలోనూ నాకు స్థానం ఉండాలి నేను పూజించిన ఈ లింగానికి నా పేరుతో ప్రసిద్ధి చెందాలి అని కోరాడు అందుకే ఆ లింగానికి వాయులింగం అనే పేరు వచ్చిందని ఒక కథ శ్రీకాళహస్తి అర్థం శ్రీ అంటే సాలపురుగు కాల అంటే సర్పము హస్తి అంటే ఏనుగు ఈ మూడు మూగజీవాల భక్తిని చాటి చెప్పేదే శ్రీకాళహస్తీ స్వరణి మహత్యం ఇప్పుడు శ్రీ అంటే సాలపురుగు వృత్తాంతాన్ని విందాం ఒకప్పుడు ఊర్ణ నభుడు అనే ఒక గొప్ప శిల్పి ఉండేవాడు కృతయుగంలో దేవతల శిల్పైన విశ్వకర్మ కుమారుడే ఈ ఊర్ణ నభుడు ఈయన తన ప్రతిభతో బ్రహ్మ చేసే సృష్టికి ప్రతి సృష్టి చేసేవారు అది బ్రహ్మదేవునికి చాలా అవమానకరంగా ఉండేది అందులోను సృష్టికర్తగా శివుని చేత నియమించబడిన వారు బ్రహ్మ తప్ప ఇంకెవరూ ఆ పనికి సమర్థులు కారు ఆయన చేయాల్సిన పనిని ఊర్ణనభుడు చేస్తుండగా బ్రహ్మదేవునికి విపరీతమైన కోపం వచ్చింది అప్పుడు బ్రహ్మదేవుడు ఎవరు చేయాల్సిన పని వారే చేయాలి నీవు ఆ నియమాన్ని పాటించలేదు అందువలన నీవు భూలోకంలో బిల్వ వనంలో జన్మించు అని శపించారు దానికి ఊర్ణనభుడు పశ్చాత్తాపడి తనను క్షమించమని ప్రార్థించగా బ్రహ్మదేవుడు శాంతించి భూలోకంలోని దక్షిణ కైలాసంలో ఒక బిల్వవనంలో మారేడి చెట్టి ఆకుల చాటున నివాసం ఉండు అక్కడ వెలిసిన శివుణ్ణి పూజించు ఆయన వలనే నీకు శాప విముక్తి లభిస్తుంది అని చెప్పారు అలా బ్రహ్మ శాపానికి గురైన ఊర్ణ నభుడు శాలిపురుగై భూలోకంలో శ్రీకాళసి దగ్గర బిల్వవనంలో జన్మించి కాలం గడుపుతోంది ఆ సాల పొరుగు రోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసి ఆ శివలింగానికి పూజ చేసేది పూర్వజన్మలో మహాశిల్పైన ఊర్నన్నపుడు ఆ శివుని లింగానికి ఎండ తగలకుండా శివుని చుట్టూ ఒక శాలగూడు నిర్మించేది ఒకనాడు శివుడు ఆ శాల పురుగుని పరీక్షించదలిచాడు శివుడు తన చెంత ఉన్న ప్రమిదలోని దీపాన్ని అధికంగా పెంచసాగాడు అది చూసిన సాలపురుగు కంగారుగా ఆ దీపాన్ని మింగాలని ప్రయత్నించాడు ఆ భక్తికి మెచ్చిన శివుడు నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పాడు దానికి ఆ సాల స్వామి నాకు నీ దర్శనం చాలు నాకు ముక్తిని ప్రసాదించు అని అడిగింది ఆ మాటలకి శివుడు ప్రసన్నుడై నీవు పూజించిన ఈ క్షేత్రానికి ముందు శ్రీ అనే పేరు శాశ్వతంగా ఉంటుంది అని వరం ప్రసాదించారు ఇప్పుడు కాల అంటే సర్పం వృత్తాంతం విందాం ఆ పరమేశ్వరుడికి తన మెడలో ఉన్న నాగాభరణం అంటే చాలా ప్రీతి ఒకనాడు దేవతలందరూ పరమశివుణ్ణి దర్శించడానికి కైలాసానికి వచ్చారు అప్పుడు శివుని మెడలో ఉన్న సర్పము తన భార్యని చూడ్డానికి పాతలానికి వెళ్లి ఆలస్యంగా వచ్చింది శివుడు తన ఆభరణలో అన్ని సరిచేస్తుండగా సర్పం మాత్రం ఇంకా కనిపించలేదు దానికి ఆగ్రహించిన శివుడు ఆ సర్పాన్ని నీవు నీ కర్తవ్యాన్ని మర్చిపోయావు నీ ధర్మాన్ని వదిలిపెట్టావు అందువలన నీవు ఇక్కడ ఉండడానికి తగిన వాడివి కాదు భూలోకానికి పొమ్ము అని చెప్పించారు ఆ సర్పము శివుణ్ణి ప్రార్థించక నీవు భూలోకానికి పొమ్ము అక్కడ నీకు ఒక గజరాజు యుద్ధం జరుగుతుంది అప్పుడు నీకు ముక్తి ప్రసాదిస్తాను అని చెప్తారు ఇలా శివుని ఆజ్ఞ పాటించి భూలోకంలో దక్షిణ కైలాసం చేరుకుని ప్రతిరోజు స్వర్ణముఖి నదిలో స్నానం చేసేది ప్రతిరోజు ఆ పరమశివుణ్ణి పూజించి విలువైన మనులను ఆ శివునికి సమర్పించేది తరువాత ఆ దేవుని చుట్టూ ఉండే సాలగుడిని తుడిచి ఆ లింగానికి ఎండ తగలకుండా పడగ విప్పి ఆ ఈశ్వరునికి నీడను పట్టేది ఇక హస్తి వృత్తాంతాన్ని విందాం పూర్వం కైలాసంలో హస్తి అనే ఒక శివకీంకరుడు ఉండేవాడు ఒకనాడు కైలాసానికి ద్వారపాలకులు వద్దు అని చెప్పినా వినకుండా హస్తి కైలాసంలో ఏకాంతంగా ఉన్న శివపార్వతుల స్థలానికి ప్రవేశించాడు అందుకు ఆగ్రహించిన ఆ పార్వతీదేవి ఆ హస్తిని నీవు భూలోకంలో ఒక ఏనుగ్గా జన్మించు అని చెప్పించింది ఆ హస్తి ఎంతగానో బాధపడి క్షమించమని అడగగా పార్వతీదేవి శాంతించి నీవు భూలోకంలోని దక్షిణ కైలాసంలోని పరమశివుణ్ణి పూజించుము ఆయనే నీకు ముక్తిని ప్రసాదిస్తారు అని చెప్పింది ఇలా భూలోకంలో అడుగుపెట్టి ఆ హస్తి ప్రతిరోజు పరమేశ్వరుణ్ణి పూజించేది ఈ మూడు మూగజీవులు పూజలు చేస్తున్నట్టు ఒకదానికి తెలియక మరొకటి చేస్తుండేవి కానీ అక్కడ పూజించిన పూజా ద్రవ్యాలు మారిపోతుండగా అన్నిటికీ అనుమానం వచ్చింది ఒకనాడు ఏనుగు నీటిని తీసుకుని వచ్చి పరమశివుణ్ణి పూజిస్తుండగా ఆ సర్పము చూసి ఏనుగు కుంభస్థలంలో చేరి అటు ఇటు తిరుగుతూ ఉంది ఆ బాధని తట్టుకోలేక ఏనుగు మరణించింది అలా కింద పడేటప్పుడు కుంభస్థలంలో ఉన్న సర్పము బండకి తగిలి చనిపోయింది అక్కడ ఆ సాలపురుగు కూడా ఉంది ఏనుగు ఆ సాలపురుగుపై పడింది దాని వలన ఆ సాలెపురుక్ కూడా చనిపోయింది ఆ మూగజీవాల భక్తికి మెచ్చి శివుడు ఆ మూగజీవాలకి ముక్తిని ప్రసాదించారు ఆ జీవులకి వరంగా ఆ పుణ్యస్థలం ఆ జీవుల పేరుతోనే శ్రీ కాల హస్తిగా ప్రసిద్ధి చెందుతోందని వరం ప్రసాదించారు ఇప్పటికీ లింగాన్ని పరిశీలిస్తే కింద భాగంలో ఏనుగు దంతములు మధ్యలో సర్పము వెనక కింద భాగంలో సాలగూడు ఉంటుంది ఆ శివలింగాన్ని ఎవరూ తాకరు ఆఖరికి అర్చకులు కూడా అభిషేకాన్ని లింగం పైనుండి చేస్తారు ఇంతకు మించిన అద్భుతమైన చరిత్ర ఈ శివలింగానికి ఉంది ఎంతమందికి కాలహస్తి పార్ట్ టూ కావాలో కామెంట్ చేయగలరు ఓం నమ శివాయ